అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటాం. ఆల్ఫాయు మేఘయు అన్నది తండ్రి అయిన దేవుడా, యేసుక్రీస్తా కుమారుడైన దేవుడా? ఈ మాట ఎవరికి వర్తిస్తుంది? ఇది మన పాఠం. తండ్రికి మనం ఆ మాటలు వర్తిస్తాయని మనం అనుకోవాలా? కుమారుడైన యేసుక్రీస్తుకు వర్తిస్తాయని మనం అనుకోవాలా? ఎవరిని గూర్చి ఆ మాటలు రాయబడ్డాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం 44:6లో రెండో మాట చూడండి. నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను మొదటి వాడను, కడపటి వాడను అన్నాడు. మొదటి వాడను, కడపటి వాడను అన్నాడు. ఎవరంటున్నారు ఈ మాట? సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని 6వ వచనంలో మనం చూస్తున్నాం మొదటి మాటలో. అంటే సైన్యములకు అధిపతి యెహోవా మొదటివాడు, కడపటివాడు అని మనకి అర్థమవుతుంది. Okay, right. ఇప్పుడు ఇంకొక సందర్భాన్ని మీకు నేను చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచన భాగంలోనికి మనం వెళ్తే, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 18వ వచన భాగాన్ని ఒక్కసారి మనం ధ్యానం చేద్దాం ప్రియమైన దేవుని వార్లరా. చూడండి, 18వ వచనంలో, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడైతిని గాని ఇగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. సేమ్ యెహోవా దేవుడు ఏ మాట అయితే మాట్లాడాడో యేసుక్రీస్తు కూడా అదే మాట మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. యెషయా గ్రంథం 44:6 మనం చదువుకున్న, ప్రకటన 1:18 వచనం చదువుకున్న రెండు మాటలు ఒకే తీరుగా ఉన్నాయి. రెండు మాటలు ఒకే తీరుగా ఉన్నాయి. ఈ మొదటి వాడను కడపటి వాడను అంటే అర్థం ఏంటి? అర్థమేంటి చూడండి. ఇదే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనంలో, నేనే అల్ఫాయు, నేనే మేఘాయు, మొదటి వాడను, కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను. ఈ మాట ఎవరు అంటున్నారు? తండ్రి అయిన దేవుడు అంటున్నాడు అనుకోమాకండి, యేసుక్రీస్తే అంటున్నాడు. చూడండి 12వ వచనంలో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. త్వరగా వచ్చేది ఎవరు? యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి జీతమిచ్చుటకు, ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫాయు, నేనే మేఘాయు, మొదటి వాడును, కడపటి వాడును, ఆది అంతమునై ఉన్నాను. మాట మాట్లాడుతుంది యేసుక్రీస్తు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో మాట్లాడుతుంది యేసుక్రీస్తే. యెషయా గ్రంథంలో మాట్లాడుతుంది తండ్రి అయిన దేవుడు.
ఏమండి, తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. 48వ అధ్యాయం యెషయా గ్రంథం 12వ వచనంలో కూడా అదే మాట ఉంటుందండి. 48వ అధ్యాయం యెషయా గ్రంథంలో చూడండి ఒకసారి, అక్కడ కూడా ఏం రాయబడింది ఆ మాట మనం ధ్యానం చేసుకుందాం. 12వ వచనంలో నేను చదువుతున్నాను చూడండి. యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను, ఆల్ఫాయు నేనే, మెగాయు నేనే. ఈ మాటలు ఇద్దరు పలుకుతున్నట్లుగా ఉంది, ఇద్దరు ఒకే మాట పలుకుతున్నట్లుగా ఉంది, ఇద్దరు కూడా ఈ మాటలు పలికినట్టుగా ఉంది. మరి ఇద్దరు ఒకరు అనుకుందామా? ఇద్దరు ఒకే మాట పలికారు కనుక ఇద్దరు ఒకరు అనుకుందామా? ఇద్దరు ఒకరు అనుకుందాము అని అంటే ఇప్పుడు మీకు కొన్ని కొన్ని కౌంటర్స్ విసురుతా నేను. ఇద్దరు ఒకటే అనుకుందాము అన్న వాళ్ళకి కౌంటర్ విసురుతా నేను. యెషయా గ్రంథం 44:6లో మనం చదువుకు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఏమంటే పైన మొదటి వాడను కడపటి వాడను అన్న దాని కింద నేను తప్ప వేరొక దేవుడు లేడు. హోషేయ గ్రంథంలో చూడండి, మరొక మంచి మాట చదువుకుందాం. ఏమండి, హోషేయ గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం. హోషేయ గ్రంథము 13వ అధ్యాయం 4వ వచనం, మీరు ఐగుప్తులో నుంచి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడను, నన్ను తప్ప నీవు ఏ దేవుడని ఎరుగవు, నేను తప్ప రక్షకుడు కూడా లేడు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఎన్నో సందర్భాలు నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని చాలా సందర్భాలు చెప్పాడండి. నేను తప్ప వేరొక దేవుడు లేడు అని అంటే మరి యేసుక్రీస్తు దేవుడు కాదా? అదేందు వాక్యముండను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అన్న మాట ఏమైపోవాలి? ఆ వాక్యం కూడా దైవము ఉందని అన్న మాట ఏం కావాలి? ఆ వాక్యము దేవుని యొద్ద ఉందన్న మాట ఏం కావాలి? యోహాను సువార్త 1:1 నుంచి మనం చదువుకుంటూ వస్తుంటే తండ్రి అయిన దేవుడు, వాక్యమైన దేవుడు ఇద్దరు కనపడుతున్నారుగా. మరి నేను తప్ప వేరొక దేవుడు లేడు అని అన్న మాట ఇప్పుడు తప్పైపోవాలిగా. ఇద్దరు దేవుడు అనుకుంటే, వాక్యము కూడా దేవుడు అనుకుంటే నేను తప్ప వేరొక దేవుడు లేడు అన్నది కూడా తప్పైపోవాలిగా. నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అంటే నేడు బెత్లెహేము పట్టణమందు కొరకు రక్షకుడు లేడు అన్నమాట కూడా తప్పైపోవాలిగా. ఆ మాట కూడా తప్పైపోవాలి కదండి. అంటే తండ్రి అయిన దేవుడు, దేవుడు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కూడా దేవుడు. తండ్రి అయిన దేవుడు రక్షకుడు, కుమారుడైన యేసుక్రీస్తు కూడా రక్షకుడు. తండ్రి అయిన దేవుడు మొదటివాడు కడపటివాడు, కుమారుడైన దేవుడు కూడా మొదటివారు కడపటివాడు.
ఆయన ఏ పోలికలు అయితే ఉన్నాడో ఈయన కూడా అదే పోలికలు. ఆయన ఏ స్వభావాలు కలిగి ఉన్నాడో ఈయన కూడా అదే స్వభావాన్ని కలిగి, ఆయన ఏ లక్షణాలు కలిగి ఉన్నాడో అదే లక్షణాలు కలిగి. ఏమంటే కొలసి పత్రికలో ఉంటుందంటే ఒక మాట, ఆ మాట మీకు చదివి వినిపిస్తానండి, ఎంత బాగుంటుంది చూడండి. 2వ అధ్యాయం 9వ వచనంలో, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. శరీరముగా క్రీస్తునందు నివసించు దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించు అంటున్నాడంటే యేసుక్రీస్తు ఒక పరిపూర్ణమైన దేవుడు. ఆ తండ్రి ఏ విధంగా అయితే పరిపూర్ణమైన దేవుడుగా ఉన్నాడో ఈయన కూడా అలాగే ఉన్నాడు. పరిపూర్ణమైన దేవుడుగా దైవత్వపు లక్షణాలు కలిగి ఉన్నాడు. ఆయన ఏ లక్షణాలు కలిగి ఉన్నాడు ఈయన కూడా అదే లక్షణాలు కలిగి ఉన్నాడు. అంటే ఆయన ఈయనగా భావించుకోకుండా మీరు ఇద్దరు వ్యక్తులుగా మీరు చూడండి, ఇద్దరు శక్తులుగా మీరు చూడండి, ఇద్దరు దేవుళ్ళుగా మీరు చూడండి. తండ్రి అయిన దేవుడు, వాక్యమైన దేవుడు, యెహోవా దేవుడు రక్షకుడు, కుమారుడైన యేసుక్రీస్తు కూడా రక్షకుడు. ఆయన దేవుడు, ఈయన దేవుడు, ఆయన రక్షకుడే, ఈయన రక్షకుడే. ఆయన మొదటి నుంచి ఉన్నవాడు, అదే కదా. నేను మొదటి వాడును కడపటి వాడను అని అన్నాడు, ఈయన కూడా మొదటి వాడును కడపటి వాడను అని అన్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు సర్వాధికార, తండ్రి అయిన దేవుడు సర్వాధికార, యేసుక్రీస్తు సర్వాధికారి అంటే యేసుక్రీస్తు సర్వాధికారి అయినట్టు బైబిల్లో కనపడుతుంది, తండ్రి అయిన దేవుడు సర్వాధికారి అయినట్టుగా బైబిల్లో. ఎవరు సర్వాధికారులే. ఎవరిచ్చారు యేసుక్రీస్తు సర్వాధికారం? ఎవరిచ్చారు? తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. ఎవరు పంపించారు రక్షకుడుగా లోకానికి? తండ్రి అయిన దేవుడు పంపించాడు. ఆయన దైవం అని ఎలా చెప్పగలము? ఆ దైవానికి పుట్టినవాడు కనుక దైవం అని చెప్పగలము. అంటే తండ్రి అయిన దేవుడికి ఏ రకమైనటువంటి స్వభావ లక్షణాలు ఉన్నాయో కుమారుడైన యేసుక్రీస్తులో కూడా అదే ఉంది. ఒకవేళ ఆయనకి ఈయనకి ఏ రకమైనటువంటి పోలిక లేదు, ఏ రకమైనటువంటి ఆయన్ని ఎంతో ఎప్పుడు పోల్చకూడదు అని అనుకుంటే నేను తప్ప వేరొక దేవుడు లేడన్నది తప్పైపోవాలి. దైవంగా యేసుక్రీస్తు కనపడుతున్నాడు కనుక. నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అన్నది తప్పైపోవాలి. రక్షకుడుగా యేసుక్రీస్తు కనపడుతున్నాడు కనుక. నేను మొదటి వాడును కడపటి వాడను అని అన్న మాట ఆయనకు మాత్రమే ఆపాదించాలి అని అనుకుంటే యేసుక్రీస్తు కూడా అన్నాడు, 1:18లో అన్నాడు, 22:13లో ప్రకటన గ్రంథంలో అన్నాడు, నేను అల్ఫాయు నేను మేఘాయు అని అన్నాడు, మొదటి వాడును కడపటి వాడను అని అన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడికి మాత్రమే ఈ మాటలు ఆపాదిస్తే కుమారుడైన దేవుడు కూడా అంటున్నట్టుగా మనకు కనపడుతుంది కదా, ఆయనకు కూడా వర్తిస్తుంది అని మనం అనుకోవాలి. ఈయనకి ఏ విధంగా అయితే మాట్లాడాడో ఆయన కూడా అదే విధంగా మాట్లాడినట్టుగా అర్థమవుతుంది. మరి దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఆయనే ఈయనని అర్థమవుతుందా? ఆయనే ఈయనని అర్థమవుతుందా? ఇద్దరు వ్యక్తులుగా, ఇద్దరు వ్యక్తులుగా, దేవుళ్ళుగా ఉన్నారు అర్థమవుతుంది. కాబట్టి ఈ మాటలు అల్ఫాయు మేఘయు అన్న మాటలు ఇద్దరికీ ఆపాదించాలి.
ఇద్దరికీ ఆపాదించాలి. ఒక ఆయన మాట్లాడాడుగా, ఆయన అల్ఫయు మేఘయు మొదటివాడు కడపటివాడు అంటే యేసుక్రీస్తుని గురించి కూడా రాయబడిన సందర్భంలో మొదటివాడు కడపటివాడు అని రాయబడిందంటే ఆయనే ఈయనగా వచ్చాడా, ఆయనే ఈయన ఎందుకు అనుకోకూడదు అని మాట్లాడుతున్నాడు. ఆయనకి వర్తించినట్లే ఈయనకి వర్తిస్తాయి. ఎందుకంటే ఈయన ఆది నుంచి ఉన్నవాడు, ఆయన అన్నిటికీ ప్రారంభకుడు, ఆది సంభూతుడు, ఆయన లేకుండా ఏమీ కలగలేదు, ఆయన అన్నిటికంటే ముందున్నవాడు అని మనం బైబిల్లో చదువుకున్నాం కదండి, కాబట్టి అల్ఫయు మేఘయు, మొదటివాడు కడపటివాడు అన్న మాటలు ఇద్దరికీ ఆపాదించవలసిందే, ఇద్దరికీ ఆపాదించవలసిందే. ఆ మాటలు ఇద్దరికి చెందినవే, ఇద్దరికి చెందినవే. ఎందుకు ఇద్దరికి చెందినవి? అదేంటండి, ఇద్దరు ఒకటేనానండి మేము ఒప్పుకుంటాం, లేకపోతే ఆయన ఈయనగా వచ్చాడండి ఒప్పుకుంటాం, అంతే తప్ప ఈ మాటలు ఇద్దరికి ఆపాదించాలంటావేంటి అంటే ఒక విషయాన్ని మీ ముందు పెట్టి నేను ప్రయత్నం చేస్తాను. కానీ అద్భుతమైన విషయం, హెబ్రీ సంఘానికి పౌలు గారు పత్రిక రాస్తూ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఇద్దరి మధ్య ఉన్నటువంటి దానిని చక్కగా మాట్లాడుతున్నాడు. చూడండి, మొదటి అధ్యాయం మొదటి వచనంలో, పూర్వకాలమందు నానా సమయంలో నానా విధాలుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినములు అంతమందు కుమారుడు ద్వారా మాట్లాడెను. ఆ కుమారుని సమస్తానికి వారసుడిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు అని ప్రతిబింబం అని మూల భాషలో రాశాడు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు అని ప్రతిబింబం అని రాశాడు. అంటే అద్దం ముందు తండ్రి అయిన దేవుడు కూర్చుంటే అద్దం పడేది సర్వ పరిపూర్ణుడిగా యేసుక్రీస్తు. అద్దం ముందు తండ్రి కూర్చుంటే అద్దంలో అద్దంపై కనపడే ప్రతిబింబం యేసుక్రీస్తు. మరి ఈయన అల్ఫయు మేఘ అయినప్పుడు ఆయన ఎందుకు కాడు చెప్పండి? ఈయన దైవం అయినప్పుడు ఆయన ఎందుకు దైవం కాడు చెప్పండి? ఈయన రక్షకుడు అయినప్పుడు ఆయన ఎందుకు రక్షకుడు కాడు చెప్పండి? వాక్యాన్ని వాక్యంగా అర్థం చేసుకోమాకండి. ఆయన ఆ మాటలు అన్నాడు, యేసుక్రీస్తు కూడా ఈ మాటలు అన్నాడు కనుక ఆయన ఈయన ఒక్కరే. ఏంటిది? ఏంటి మీ వ్యాఖ్యానం? ఏంటి మీ వ్యాఖ్యానం? ఆలోచించ. దైవమే దైవమే, ఆయన రక్షకుడే, ఈయన కూడా రక్షకుడే. ఆయన సర్వాధికారి, ఈయన కూడా సర్వాధికారి. ఏమండి, మొదటి పత్రికలో ఉంది కదండి, ఒకసారి చూడండి. రోమపత్రికలో ఉంది కదండి. రోమాలకు రాసిన పత్రిక 9వ అధ్యాయం మనం చూస్తున్నప్పుడు 9వ అధ్యాయంలో చూడండి 5వ వచనంలో, పితరులు వీరు వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. సర్వాధికారి అయిన దేవుడై ఉండి, సర్వాధికారి అయిన దేవుడు తండ్రి కాదా?
ఆ తండ్రి ఈయనకు సర్వాధికారాన్ని కట్టబెట్టి, అంటే తండ్రి అయిన దేవుళ్ళో ఉన్నటువంటి ఏ పవర్స్ మనం చూస్తున్నామో ఆ పవర్స్ అన్ని ఆయనకు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. దేవుడు కూడా దేవుడు, రక్షకుడు ఈయన కూడా రక్షకుడు, మొదటివాడు కడపటివాడైనా ఈయన కూడా మొదటివాడు కడపటివాడు, సర్వాధికారి ఈయన కూడా సర్వాధికారి. కాబట్టి అద్దం ముందు కూర్చున్న ఆయన అద్దంపై కాపడే యేసుక్రీస్తు ప్రతిబింబం అన్నాడు కనుక ఇద్దరికి ఏ స్వభావ లక్షణాలు ఉంటాయి అర్థం కాదు. కాబట్టి ఈ మాటలు ఆల్ఫాయు మేఘయు అన్నది ఇద్దరికి ఆపాదించవలసిన మాటలు. ఇద్దరు మాట్లాడారు, ఇద్దరు మాట్లాడారు. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన తర్వాత ఆయన కూడా మాట్లాడాడు. యేసుక్రీస్తుకు సర్వాధికారం కట్టబెట్టక మునుపు తండ్రి అయిన దేవుడు మాట్లాడాడు. బైబిల్ ఫజిల్, విభజించుకోవటం ఇదండి, విభజించుకోవటం అంతే తప్ప ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఎవరు అనటానికి లేరు, ఎవరు కూడా ఆలోచించండి. ఓకేనా? అల్ఫయు మేఘయు తండ్రా యేసుక్రీస్తు అంటే ఇద్దరు కూడా అల్ఫయు మేఘయు మొదటి వారుగా కడపటి వారే ఉన్నారు, ఆది అంతం వారే ఇద్దరికి ఆపాదించాలి. Okay, thank you, thank you అని అండాలి.